మనసిస్తావా పార్ట్ టూ. అప్పటికి ఇంకా వేరే ఫ్లోర్ ఫుటేజ్ చూస్తున్న అతని చూపు ఒక అమ్మాయి దగ్గర ఆగింది. ఆమెను చూస్తూనే కళ్ళు చిన్నవి చేస్తూ వెంటనే ఫోన్ అందుకుని కాల్ చేశాడు. ఇంతలో నీతా డోర్ నాక్ చేయడంతో కమిన్ అని చెప్పి అటు కాల్ లిఫ్ట్ చేసిన హలో అనగానే కమ్ టు my cabin అని చెప్పి కాల్ కట్ చేసి తన ఎదురుగా వచ్చిన నీతా వైపు చూసి ఎందుకు వచ్చావ్? అని అడిగాడు సీరియస్గా. రావడానికి ధైర్యంగా అయితే వచ్చింది కానీ సీరియస్గా ఉన్న అతని ఫేస్ చూడగానే వెన్నులో వణుకు పుడుతుంటే sir may I know why why I was fired my job అని అడిగింది భయపడుతూనే నత్తి నత్తిగా. ఆమె క్వశ్చన్స్కి కోపంగా ఆమె వైపు చూస్తూ ఇప్పుడు నీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయాలా అని అడిగాడు చేతి పిడికిలి బిగిస్తూ. అది గమనించిన ఆమెకి ఏసీ రూమ్లో కూడా తలలో నుండి చెమటలు కారుతుంటే అది కాదు సార్, నేను ఏం చేశాను అని అడిగింది వణికే గొంతుతోనే. ఇదైతే వ్యాలిడ్ క్వశ్చనే కానీ నీకు నేను ఆన్సర్ చేస్తే నా వాల్యూ పడిపోతుంది అంటూ చైర్లో వెనక్కి వాలాడు. ఇంతలో మళ్ళీ డోర్ నాక్ చేసిన సౌండ్కి కమిన్ అని బెల్ కొట్టి అటెండర్ని పిలిచి బయట నీతా పేరెంట్స్ ఉన్నారు వాళ్ళని పంపించమని చెప్పాడు. కమిన్ అనడంతో లోపలికి వచ్చిన అమ్మాయి వైపు ఒకసారి చూసి మళ్ళీ నీతా వైపు చూశాడు. ఆ అమ్మాయి కూడా చిన్నగా అతనిని చూసి విష్ చేసి ఒక సైడ్కి నించుంది. చేతిలో ఫైల్స్తో తన పేరెంట్స్ ఇక్కడికి రావడం ఏంటో అర్థం కాక కంగారుగా చూస్తున్న నీతా పక్కన వచ్చి నిలబడ్డారు తన పేరెంట్స్. శౌర్య కన్నా కంపెనీ నుండి కాల్ రావడంతో వెంటనే కంగారుగా పరిగెత్తుకు వచ్చారు వాళ్ళు. కూతురు వైపు చూస్తూ ఏమైంది అన్నట్టుగా సైగ చేశారు. వాళ్ళకేమో తెలియదు అన్నట్టుగా సైగ చేస్తున్న ఆమెను చూస్తూ. మీ అమ్మాయి నా కంపెనీలో జాయిన్ అయ్యేటప్పుడు త్రీ ఇయర్స్ ఇక్కడే కంపెనీ రూల్స్కి కట్టుబడి జాబ్ చేస్తాను అని అగ్రిమెంట్ మీద సైన్ చేసింది. బట్ నా కంపెనీ రూల్స్ని గాలికి వదిలి ఇష్టానికి ప్రవర్తిస్తుంది. దీనికి పనిష్మెంట్ ఏంటి అనేది ఆమెకు తెలుసు అయినా తప్పు చేసింది. బట్ నేను మిమ్మల్ని పిలిచింది దాని గురించి చెప్పడానికి కాదు.
ఆఫీస్లో ఓటీ చేస్తున్నట్టు మీకు చెప్పి తను చేస్తున్న చెత్త పనులు మీకు తెలిసేలా చేయడానికి అంటూ పీసీని వాళ్ళ వైపు తిప్పి కొన్ని ఫొటోస్ వాళ్ళకి చూపించాడు. అవి చూసి వాళ్ళు నోటి మీద వేయి నోటి మీద చేయి వేసుకుంటే నీతాకి కాళ్ళు వణకడం మొదలుపెట్టాయి. ఆఫీస్ పేరు చెప్పి ఇది మీ అమ్మాయి చేస్తున్న పని. దాని కోసం నా కంపెనీకి చెడ్డ పేరు తెస్తుంది. అందుకే తన తన మీద నేను కేస్ ఫైల్ చేయబోతున్నాను అని చెప్పి ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పాడు ఇంకో మాటకి తావు లేకుండా. అతని గురించి బాగా తెలిసిన వాళ్ళు బ్రతిమిలాడే అవకాశం కూడా లేక కూతురు చేసిన పనికి ఆమెని చంపేసేలా చూస్తూ బయటకు నడిస్తే సార్ ప్లీజ్ సార్ అలా చేయకండి, నా లైఫ్ నాశనం అవుతుంది అంటూ వచ్చి శౌర్య కాళ్ళు పట్టుకుంది ఆమె. ఆమెని అలా చూస్తూ శౌర్య వైపు చూసింది పక్కన నిల్చున్న ఆమె. How dare you to touch me అంటూ తన కాలితో ఆమెని పక్కకి తోసేసి get out my cabin, get out my office అంటూ చిన్నగా అయిన బేస్ వాయిస్తో చెప్పాడు దవడలు బిగబట్టి. అతని వాయిస్కి దానిలో కోపానికి ఉలిక్కిపడి అక్కడి నుండి లేచి ఏడుస్తూ అతని గురించి తెలిసి కూడా ఫైర్ చేసినప్పుడే నోరు మూసుకొని పోకుండా ఉండింది. పుడింగిలాగా అతని దగ్గరికి వచ్చినందుకు తనని తాను తిట్టుకుంటూ వెళ్ళిపోయిందామె. వెళుతున్న ఆమెని సైడ్ స్మైల్తో చూసి ఆ తర్వాత ఆమె నుండి తన చూపుని అక్కడే ఉన్న ఇంకో అమ్మాయి వైపు తిప్పాడు. తననే చూస్తున్న అతని చూపులో కోపం తెలుస్తుండగా అతను ఎందుకు పిలిచాడో తెలిసిన ఆమె సారీ సార్, అర్జెంట్ కాల్ అందుకే ఆఫీస్ టైంలో కాల్ మాట్లాడవలసి వచ్చింది అని చెప్పింది. మిస్ రూపాలి, నువ్వు జాయిన్ అయ్యేటప్పుడు నీకేం చెప్పాడు మేనేజర్ అన్న అతని క్వశ్చన్కి నాకు గుర్తుంది సార్, బట్ మా అమ్మకి health. Stop it that bloody reasons అని అరిచి వెళ్ళు, ఈరోజు ఆఫీస్ అయిపోయే వరకు మా ఆఫీస్ బయట గేటు దగ్గర నిల్చో. ఆ తర్వాత ఎంత నైట్ అయినా సరే నీ వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళు అని పనిష్మెంట్ ఇచ్చాడు.
కారణం నీతా లాగా ఈమెని ఫైర్ చేయడానికి ఆమె ఎప్పుడూ ఏ తప్పు చేయలేదు. చెయ్యదు. అందుకే. ఆమెని ఫైర్ చేయడానికి బలమైన కారణాలు లేవు అతని దగ్గర. అసలు తను చెప్పేది కూడా వినకుండా పనిష్ మెంట్ ఇస్తున్న అతన్ని చురుకుగా చూస్తూ నిలబడ్డ ఆమెని కోపంగా చూస్తూ do what I said అంటూ గర్జించాడు. దాంతో కరుకు చూపులతో అక్కడి నుండి వెళ్ళిపోతున్న ఆమె చూపులు వాడి అతని ఈగోకి టచ్ అవ్వడంతో వెళ్ళబోతున్న ఆమెను ఆగమని తన సీట్ నుండి లేచి ఆమె దగ్గరికి వెళ్ళాడు కోపంగా. వెనక్కి తిరిగి చూసిన ఆమెకి దగ్గరగా వెళ్ళిన అతనిని చూసి ఆమె కంట్లో చిన్నపాటి బెదురు కూడా లేదు. అది అతనికి నచ్చదు అని కూడా ఆమెకి తెలుసు కానీ తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు అన్నది తన నైజం. ఇంకా ఉంది బాబులో ఫైర్ ముందు ముందు చూద్దురుగానీ ఈ రూపాలి ఎంట్రీ ఢీ అంటే ఢీ అనేలా ఉంది. అయినా తన గోల తనదే కానీ అవతల ఆమె పరిస్థితి ఏమిటి అనేది పట్టదా అతనికి? అతని గురించి తెలిసి కూడా ఆమె కాల్ మాట్లాడింది అంటే ఎంత అర్జెంట్ అనేది ఆలోచించడా? ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి నన్ను సపోర్ట్ చేయండి.